Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనము నారికేల దీపం ఎలా పెట్టాలో చూద్దామండి. నేనైతే కార్తీక సోమవారం రోజు పెట్టినండి. అంటే కార్తీక పౌర్ణమి రోజు పెడదాం అనుకున్నా ఆ రోజు కుదరలేదు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా ప్రదోష కాలంలో పెట్టాలండి. చాలా అంటే చాలా మంచిది. అసలు ఈ దీపం ఎలా పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనేది చూద్దాము. ఇలా ఒక ప్లేట్ తీసుకోండి, ఇత్తడి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ ప్లేట్లో గంధంతో స్వస్తిక్ రాసుకోండి. స్వస్తిక్ రాసిన తర్వాత ప్లేట్ చుట్టూ కూడా గంధం పెట్టి కుంకుమతో బొట్లు పెట్టండి ఫ్రెండ్స్. ఇట్లా పెట్టుకున్న తర్వాతనే మనము పూజ స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇలా పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేయాలన్నమాట. చాలా అంటే చాలా మంచిది. ఎలాంటి సమస్యలున్నా సమస్యలన్నీ తొలగిపోతాయని నేను అనుకుంటున్నా. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో చిటికెడు కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఆ వాటర్లో కొబ్బరికాయని కడగండి. ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరికాయని కడగండి ఫ్రెండ్స్. కడిగిన తర్వాత ఆ వాటర్ తీసి పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు కొబ్బరికాయని కొట్టు కొట్టాలి. కొబ్బరికాయని కొట్టి వాటర్ తీసేసిన తర్వాత మంచిగా ఇప్పుడు మనము దీపం వెలిగించుకోవడానికి అనుకూలంగా కొబ్బరి ముక్కను మంచిగా, ఆ కొబ్బరి చిప్ప ఉంది కదా, దాన్ని మంచిగా చేసుకోవాలన్నమాట. నేను ఇటు సైడ్ పెడదాం అనుకుంటే నాకు ఇక్కడ ఒక ఫ్లవర్ లాగా వచ్చింది, అందుకోసమనే నాకు ఇది కుదరలేదన్నమాట, పెట్టడం రావట్లేదు. రావట్లేదని ఇంకొక ముక్క ఉంది కదా, దాంట్లో దాంతో పెట్టిన అనమాట. ఇలా మనం బియ్యం తీసుకోండి. బియ్యంని ఇట్లా మూడు సార్లు ప్లేట్లో వేసుకోవాలి. వేసుకొని ఆ బియ్యంని మంచిగా ఇట్లా మంచిగా అనండి. అన్న తర్వాత ఇప్పుడు మనము అది కొబ్బరి ముక్క ఉంది కదా, అది సెట్ చేసుకోవడానికి అనమాట. అలా అన్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమ యాడ్ చేయండి. ఆ బియ్యంలో వేయండి. వేసిన తర్వాత నాకు ఇటు సైడ్ కొబ్బరి ముక్క కాబట్టి రైస్లో సెట్ అవ్వట్లేదు అనమాట. అట్లా సెట్ అవ్వట్లేదని నేను కింద ఒక ప్రమిద పెట్టి పెట్టిన. పెట్టొచ్చండి, ఏం పర్లేదు. ఎందుకంటే ఆ రైస్లో అసలు సెట్ అవుతలేదు. ఈ వేరే పీచు ఉన్న సైడ్ది అయితే సెట్ అయ్యేది, కానీ నాకు అక్కడ ఒక పువ్వులాగా వచ్చింది, అది తీయనికి రావట్లేదు, తీసినా సెట్ అవుతలేదు. ఎందుకులే అనేసి నేను ఈ కొబ్బరి చిప్ప ఇది పెట్టిన అనమాట. పెట్టిన తర్వాత కొబ్బరి చిప్పకి కొంచెం గంధం పెట్టండి, ఐదు బొట్లు గంధం పెట్టిన తర్వాత కుంకుమ కూడా పెట్టుకోండి. పెట్టుకున్నాక ఇలా మూడు ఒత్తులు వేయండి. అంటే రెండు రెండు కలిపి వేయండి, ఒక్క ఒత్తి అస్సలు వేయొద్దు, రెండు రెండు కలిపి వేయండి. వేసిన తర్వాత కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె ఎవరికి వీలైతే ఏది ఉంటే అది వేయండి. మనము భక్తితో పెట్టాలి దేవుడికి. ఏం వేసినాం, ఎట్లా పెట్టినాం అదంతా తర్వాత విషయము. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె వేసాను ఫ్రెండ్స్. ఎవరికి ఏది ఉంటే అది అవైలబుల్లో వేయండి.
మీరు ఆవు నెయ్యితో కూడా పెట్టుకోవచ్చు. నాకు నువ్వుల నూనె ఉంది, నేను నువ్వుల నూనెతో పెడుతున్నా. తర్వాత ఒత్తులను మంచిగా ఆయిల్లో తడపండి. తడిపితేనే కదా మంచిగా వెలుగుతాయి. అట్లా తడిపిన తర్వాత తడిపిన తర్వాత ఇట్లా పువ్వులన్నీ కొబ్బరి చుట్టూ అలంకరించండి మంచిగా. మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు పెట్టండి. చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు ఇవే పెట్టాలని ఏం లేదు. నా దగ్గర ఈ పూలు ఉన్నాయి, ఇవి పెట్టిన. కొన్ని చుక్క మల్లె పూలు, కొన్ని కనకాంబరాల పూలు ఉంటే అవి అన్నీ పెట్టిన అనమాట. దేవుడికి కనకాంబరం పూలు పెడితే మనం బంగారం పెట్టినంత లెక్క ఉంటుందంట. అందుకోసం నేను ఇక్కడ కనకాంబరం పువ్వులు కూడా పెట్టిన. తర్వాత ఇట్లా అగరవత్తులు వెలిగించుకొని మంచిగా దీపాలు వెలిగించండి. దీపాలు వెలిగించిన తర్వాత అగరవత్తులు దేవుడికి ఇట్లా చూపించండి ఫ్రెండ్స్. ఎలాంటి ఆర్థిక సమస్యలున్నా, ఇంకా కుటుంబంలో ఏమన్నా గొడవలున్నా, పిల్లల ఎడ్యుకేషన్ అన్నీ మంచిగా ఉండాలంటే ఈ దీపం పెడితే మంచిగా ఉంటుందంట. నాకైతే తెలీదు, నేను కూడా ఫస్ట్ టైమే పెట్టిన. అందరూ పెడుతున్నారు కదా, మంచిగా ఉండాలి, మా కుటుంబం అంతా బాగుండాలని పెట్టిన. ఇంకొక కొబ్బరి చిప్ప ఉంది కదా, ఆ కొబ్బరి చిప్పలో కొంచెం స్వీట్ పెట్టండి. మీరు ఏదైనా చేస్తే అది పెట్టండి, లేకపోతే చక్కెర ఇట్లా నేను కిస్మిస్ పెట్టిన పెట్టి దేవుడికి ప్రసాదంగా పెట్టాలి. ప్రసా నేను చూసినా కానీ పెట్టలేదనమాట ఎప్పుడు, ఇదే ఫస్ట్ టైం పెడుతున్నా. నాకైతే మంచిగా అనిపించింది పెట్టిన తర్వాత ప్రశాంతంగా. ఇట్లా ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇవ్వండి దేవుడికి. ఖచ్చితంగా హారతి అయితే ఇవ్వాలండి. ఇంకా దీపం వెలిగించినాం కదా అయిపోయింది అనుకోవద్దు. కొంతమంది హారతి ఇవ్వట్లేరు, కానీ హారతి అయితే కంపల్సరీ ఇవ్వాలి. ఇట్లా దేవుడికి హారతి ఇవ్వండి. చాలా అంటే చాలా మంచిగా నాకైతే ప్రశాంతంగా అనిపించింది. నేను చేసిన తర్వాత అయితే నాకు ప్రశాంతంగా, నాకు కొంచెం ఫీవరిష్గా ఉండే, నాకు కొద్దిగా మైండ్ కూడా డిస్టర్బ్గా ఉండే అనమాట. అందుకోసమనే నాకు ఇక పెట్టాలనిపించి పెట్టిన. పెట్టిన తర్వాత అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. అందుకోసమని పెట్ మీరు కూడా ఒకసారి పెట్టండి ఫ్రెండ్స్. తర్వాత అక్షింతలు వేయండి. అందరూ దేవుడికి చూపించండి, ఇలా కళ్ళు మూసుకొని చూపించాలండి దేవుడికి. అందరూ వీలైతే మనకిప్పుడు సోమవారం వస్తుంది కదా, ఆ సోమవారం రోజు ప్రదోషకాలం అంటే సాయంత్రం సమయంలో ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేయండి. ఏముంది ఫ్రెండ్స్, ఒక కొబ్బరికాయ కొట్టి మనము ఏముంటే అవి భక్తితోటి దేవుడికి పెట్టుకుంటే సరిపోతుంది. ఓ ఆడంబరాలకు పోయి అవి ఇవి తెచ్చి పెట్టాల్సిన పని ఏం లేదు. మనకి ఏది అవైలబుల్ ఉంటే అట్లా దేవుడికి మంచిగా భక్తితోటి పెడితే సరిపోతుంది. నెక్స్ట్ నా దగ్గర ఉసిరికాయలు ఉండే, ఇట్లా ఉసిరికాయ దీపాలు కూడా వెలిగించిన. మాకు అపార్ట్మెంట్లో కింద మాకు అపార్ట్మెంట్లో కింద ఉసిరి చెట్టు ఉంటుందండి. ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపాలు పెట్టొస్తుంటాం అనమాట. ఇట్లా దీపాలన్నీ వెలిగించిన తర్వాత ఒక్కసారి దేవుడికి వాటర్ తోటి ఇట్లా చూపించండి. అప్పుడు మనకి పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. తర్వాత ఇట్లా గడప దగ్గర మనం రోజు పెడతాం కదా సాయంత్రం తులసమ్మ దగ్గర, గడప దగ్గర కూడా ఖచ్చితంగా పెట్టండి. ఆ రోజు దీపం పెట్టిన రోజు అయితే పెట్టుకోండి మర్చిపోకుండా. చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే మంచిగా అనిపించింది, చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఫైనల్ ఇట్లా ఉందనమాట. నాకు మస్తు అనిపించింది మా పూజ రూమ్ చూస్తే.
కన్నుల పండగ నాకు అంత మంచిగా, నేనైతే చాలాసార్లు ఇట్లా డోర్ తీసి చూసిన అనమాట. మంచిగా అనిపించింది. ఎందుకో నాకు చాలా ఆనందంగా, ప్రశాంతంగా, రిలాక్స్గా బాగా అనిపించింది. ఎవరైనా ఏదైనా బాధలో ఉన్నా, టెన్షన్లో ఉన్నా, ఇట్లాంటి ఏ సమస్యలు ఉన్నా కూడా మీరు ఈ దీపం పెట్టడానికి ట్రై చేయండి. నాకైతే పెట్టిన వెంటనే అనిపించింది, అందుకనే మీకు చెప్తున్నా అనమాట. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.